Work-Life Balance, పని జీవితం మధ్య సమతుల్యత. మన జీవితంలో ఎవరూ వచ్చి చెప్పరు, ఇప్పుడు ఆగు, విశ్రాంతి తీసుకో అని. మనమే మనకు చెప్పుకోవాలి. ఎందుకంటే పని ఎప్పుడూ పూర్తవదు, కానీ జీవితం మాత్రం నెమ్మదిగా గడిచిపోతుంది. మనం ఎక్కువగా అనుకుంటాం, ఇంకొంచెం సంపాదించాక, ఇంకొంచెం సెటిల్ అయ్యాక. కానీ ఇంకొంచెం చాలాసార్లు మన ఆరోగ్యం, మన వాళ్ళ సమయం, మన మనశ్శాంతి తీసుకెళ్తుంది. ఈ వీడియో పని తగ్గించుకోమని చెప్పదు, విజయం వదిలేయమని కూడా చెప్పదు. ఈ వీడియో ఒక చిన్న ప్రశ్న మాత్రమే అడుగుతుంది: మీరు సంపాదిస్తున్న జీవితాన్ని మీరు నిజంగా జీవిస్తున్నారా? ఈ 7 ఆలోచనలు మీ రోజువారీ పరుగులో మీరు మర్చిపోయిన జీవిత విలువలను మెల్లగా గుర్తు చేస్తాయి. పని మన విలువ కాదు, మన జీవితం మన విలువ. మన పేరు, మన పదవి, మన జీతం ఇవన్నీ మనల్ని నిర్వచించవు. ఆఫీస్లో మనం ఎంత అవసరమో ఇంట్లో మనం అంతకంటే ఎక్కువ అవసరం. మీ జీవితం మీ ఉద్యోగం కన్నా పెద్దది. డబ్బు కోసం ఆరోగ్యాన్ని తాకట్టు పెట్టొద్దు. డబ్బు పెరిగే కొద్దీ ఆరోగ్యం తగ్గితే అది పురోగతి కాదు. జీవితంలో ఆరోగ్యం చాలా ముఖ్యమైనది, దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఎప్పుడూ బిజీగా ఉండడం గొప్పతనం కాదు. బిజీగా ఉండడం సక్సెస్ లక్షణం కాదు. కొన్నిసార్లు ఆగి ఆలోచించడం పరిగెత్తడం కన్నా ఎక్కువ దూరం తీసుకెళ్తుంది. నిశ్శబ్దం కూడా ఒక శక్తే. ప్రతి క్షణం ఉపయోగపడాల్సిందే అనే ఒత్తిడిని వదిలేయండి. ప్రతి నిమిషం మనం ఏదో ఒక పని చేయాల్సిందే అనే భావన మనసును అలసటకు గురిచేస్తుంది. మనిషి యంత్రం కాదు. విశ్రాంతి అంటే అలసత్వం కాదు, అది తిరిగి నిలబడేందుకు తీసుకునే శ్వాస. కొన్ని ఖాళీ క్షణాలే కొత్త దిశ చూపిస్తాయి. మనుషులే నిజమైన సంపద. డబ్బు సంపాదించగలం, కానీ మనుషుల్ని అలా కాదు. మీ విజయాన్ని పంచుకునే వాళ్ళు లేకపోతే మీ విజయం నిశ్శబ్దంగా మిగిలిపోతుంది. మీ జీవితంలో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు చాలా ముఖ్యం అని గుర్తించండి. రోజులో కొంత సమయం మీకోసం. ప్రపంచం రోజు మీ నుండి ఏదో కోరుకుంటుంది, కానీ మీరు మీ నుండి ఏం కోరుకుంటున్నారు? రోజులో కొన్ని నిమిషాలైనా ఆగి మీతో మీరు ఉండండి. ఆ సమయం ఎవ్వరికీ కాదు, ఫోన్కి కాదు, పనికి కాదు. కేవలం మీ మనసుకు ఒక చిన్న విశ్రాంతి చాలు. నిజమైన విజయం ప్రశాంతంగా నిద్రపోవడం. రాత్రి నిద్రలో మనసు ప్రశాంతంగా ఉంటే మీరు సక్సెస్ అయినట్టే. ఎందుకంటే శాంతి లేని విజయం శూన్యం. పని చేయండి, కానీ జీవితం మర్చిపోవద్దు. ఎక్కువగా సంపాదించాలనే ప్రయత్నంలో మీ జీవితాన్ని తక్కువగా జీవించొద్దు. Work-Life Balance మీ జీవితానికి అడ్డంకి కాదు, మీ విజయానికి ఆధారం. మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.